అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, సంతాన ప్రాప్తి కోసం రకరకాల పూజలు పునస్కారాలు ఉన్నాయి. అలాగే మాకు పుత్ర సంతానం కావాలండి ఇలా చెప్తే తప్పేమో, కానీ తప్పటం లేదు. ఇప్పటికి ఇంత తెలుసున్నా కూడా అలా లేకపోయినప్పటికీ అడుగుతుంటారు, పుత్ర సంతానం కావాలండి. దాంట్లో దోషమేం లేదు. అంచేత అందరూ ఒకటే, కానీ ప్రత్యేకించి కొన్ని కారణాల చేత పుత్ర సంతానం కావాలని కోరేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎవళ్ళు? పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు అలాంటి వాళ్ళు. దేనికోసం? ఆ తరువాత దాన్ని కొనసాగించే వాళ్ళు కొడుకులైతే తేలిగ్గా ఉంటుంది మనకి, ఆడవాళ్ళంటే కూతుళ్ళైతే అత్తవారింటికి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి చాలా రకాలు ఉంటాయి. మొత్తం మీద పుత్ర సంతానం కోసం, సంతానం కోసం ఇది వామన అవతారానికి పూర్వభాగమైనది. ఇది మనకి ఐదారు పురాణాల్లో ఈ ఘట్టం వస్తుంది. అక్కడ అంతేకాదు, పుత్ర సంతానమే కాదు, అతను వచ్చినందువల్ల అందరికీ క్షేమం కలుగుతుంది. అలాంటిది భ్రాతాభవ యవీయాస్త్వం శక్రస్య అసుర సూదన శోకార్తానాం తు దేవానాం సాహాయ్యం కర్తుమర్హసి. భగవంతుడా, సంతానంగా రావాలి నువ్వు, మగపిల్లవాడిగా రావాలి. ఎలాగా అంటే భ్రాతాభవ యవీయస్త్వం, ఇంద్రుడున్నాడు చూచావా, అతనికి సోదరుడిగా పుట్టాలి నువ్వు, అతనికి అనుజుడిగా పుట్టాలి, తమ్ముడిగా రావాలి. భ్రాతాభవ యవీయస్త్వం శక్రస్య అసురసూదన. శక్రుడు అంటే శక్తి కలిగిన వాడని, సంపదలు కలిగిన వాడని. అలాంటి శక్రస్య అసురసూదన, దుర్మార్గాలని ఛేదించేవాడు, దుర్మార్గులని వధించేవాడు, అలాంటి మహానుభావుడి నువ్వు. శక్రసు శక్ర శక్రస్య అసురసూదన శోకార్తానాంతు దేవానాం. అతనికి తమ్ముడిగా రావడంలో ఇంకో ఉద్దేశ్యం ఏమిటి? ఇతర దేవతలంతా కూడా శోకము పాలయ్యారు, దుఃఖము పాలయ్యారు. ఆ దుఃఖాన్ని తొలగించాలి నువ్వు. సహాయం కర్తుమర్హసి, సహాయాన్ని చెయ్యాలి. వామనావతార ఘట్టానికి సంబంధించిన భగవంతుని ప్రార్థన ఇక్కడ అదితి చేసింది. ఆ అదితి చేసిన ఈ ప్రార్థన స్త్రీలు చక్కగా రోజు నూట ఎనిమిది సార్లు చేయండి. ఉపవాసాలేమీ అక్కర్లేదు. దయచేసి చక్కగా అరటిపళ్ళు పాలు నివేదన చెయ్యండి.
కొంచెం శుక్రవారం నాడు రాత్రి మాత్రము మితంగా భోజించండి భుజించండి. అల్పాహారాన్ని స్వీకరించండి, ఉపాహారం తీసి స్వీకరించండి. ఆహారం వద్దు, అది ఉపవాసం మాత్రం కాకుండా చూసుకోండి. గమనించండి. ఇది భ్రాతాభవ యవీయస్త్వం శక్రస్య అసురసూదన శోకార్తానాంతు దేవానాం సాహాయ్యం కర్తుమర్హసి. ఈ శ్లోకాలన్నీ కూడా చదువుకోవడానికి చాలా తేలికగా, సుకరంగా అర్థమయ్యేలాగా, పదవిభాగం చేసేటప్పుడు తప్పులు లేకుండా పదవిభాగం చేసేలాగా, అలాంటి అందమైన మంత్రపూరితమైన శ్లోకాలు మనం చెప్పుకుంటున్నాం. గమనించండి. మళ్ళీ ఒక్కసారి అదితి ప్రార్థన చూడండి. భ్రాతాభవ యవీయాస్త్వం శక్రస్య అసురసూదన శోకార్తానాంతు దేవానాం సాహాయ్యం కర్తుమర్హసి. మరి చూస్తారు కదా, చదువుతారు కదా, చదువుకుంటారు కదా. ఇది వృద్ధులైన వాళ్ళు, అంటే అరవై ఏడు దాటిన వాళ్ళు ఓపిక చేసుకుని రోజుకి రెండు వందల యాభై సార్లు చదవండి. దాన్ని నైవేద్యాలు ఏం పెట్టక్కల, హాయిగా పడక గదిలో లేదా ప పడక కుర్చీలో కూర్చుని రిలాక్స్డ్గా కూర్చుని చదువుకోండి, ఇబ్బంది లేదు. తేడా ఏమిటో మీరు గమనించి మాకు తెలియపరచండి. శ్రద్ధగా చదువుకోండి, క్షేమం కలుగుతుంది, ఆరోగ్యం నిలబడుతుంది. స్వస్తి.